మూగజీవుల మీద ఎంత ప్రేమ ఉందో మరోసారి నిరూపించిన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. మూగజీవుల వేదనను తీర్చి గొప్ప మనసును చాటుకున్న ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. వీఫ్ ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు వేములవాడ పట్టణంలోని రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్న సుమారు ఇరవై ఆవుల కోడలను ఒక దగ్గరికి చేర్చి విపరీతంగా పెరిగిన వాటి డెక్కలను తొలగింపజేసిన వెటర్నరీ డాక్టర్లు సిబ్బంది చాలా మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారంటూ వీఫ్ ఆది పని తీరు పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న పట్టణ ప్రజలు, హిందూ సంఘాల నాయకులు, గో సంరక్షకులు, జంతు ప్రేమికులు ఉన్నారు.
Same repeat. మన ప్రభుత్వ విప్ గారు ఆది శ్రీనివాస్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు మన గుడి పరిసరాల్లో తిరుగుతున్నటువంటి ఈ గెక్కెలు పెరిగి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కోడలన్నింటినీ దాదాపు రెండు మూడు రోజుల నుంచి తీసుకొని మన గోశాలకు తరలించడం జరిగింది. ఈరోజు ఆ పెరిగిన గెక్కెల్ని మనం ఈరోజు కటింగ్ చేసుకుంటున్నాం. మళ్ళీ అవి నార్మల్గా నడిచే పరిస్థితులు వస్తాయి.
ఈరోజు మన వేములవాడలో గోమాత అనే దాంతో సహా ఇప్పుడు వేములవాడ ప్రజలు గోమాత మా రాజన్న ఆశీస్సులతో గోమాతలు సాదుడు ఆనవాయితీ అయిపోయింది. అది సాదుకున్నందుకు వాటిని డెక్కలు తీయడం కానీ వాటిని సాధనం కానీ దగ్గర కట్టేసుకొని చేసుకోవాలి. ఇలా డెక్కలు చూసి మా అవి నడవరాకపోవడం వలన మా ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు దృష్టికి వెళ్ళగానే ఆయన పది పది రోజుల సంది ఎనిమిది పది రోజుల సంది వీటి మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా తొందరగా చేయాలని వెటర్నరీ డాక్టర్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పాలకవర్గము అందరం కలిసి మా ఇప్పుడు డాక్టర్ బృందము అందరూ ఈ మూడు రోజుల సంది వీటిని ఎంకలాడికి వచ్చి ఒక పదిహేను ఆవుల దాకా ఇప్పటికి ఈ గోశాలలో ఉంచి ఈరోజు ఆ దెక్కలు కట్ చేయడం జరుగుతుంది. అదే దెక్కలు కట్ చేసి రెండు రోజులు అబ్జర్వేషన్ నుంచి వాటికి ఇంజక్షన్లు ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళగొట్టిన తర్వాత యజమానులు మాత్రం కంపల్సరీగా వాటిని మంచిగా చూసుకొని ఏదో మీరు వాటిని పాలు పిండుకొని సాయంత్రం మళ్ళీ పొద్దున వెళ్ళగొట్టడం కాకుండా అవి ఎప్పటికప్పుడు చూసుకోవాలని వేములవాడ ప్రజలకు అందరికీ ఆవులు యజమానులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు వేములవాడ పట్టణంలో రాజన్న గుడి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి డెక్కలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆవులను, కోడెలను ఈరోజు వేములవాడ సంబంధించినటువంటి వెటర్నరీ డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గోశాలకు తీసుకురావడం జరిగింది. పెద్దలు ప్రభుత్వ వైపు ఆసీనన్న గారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు ఈ డెక్కలను, పెరిగినటువంటి డెక్కలతోని నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కోడెలను వారి దృష్టికి రావడంతో సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ డెక్కలను తీసి యథావిధిగా మంచిగా నడిచే విధంగా చేస్తారని తెలియజేస్తున్నాను.
రాజేశ్వర స్వామి సన్నిధిలో చాలా సంవత్సరాల నుంచి కోడెలు కానీ ఆవులు కానీ జన్మించినప్పటి నుంచి ఇక్కడనే పరిసర గ్రామాల్లో కావచ్చు, ప్రాంతంలో కావచ్చు తిరగడం జరుగుతుంది. కోడె మొక్కు చెల్లించుకున్న వారు కూడా కోడెలను ఇక్కడ రాజేశ్వర స్వామి సన్నిధిలో విడిచిపెట్టి వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా వేములవాడ పట్టణంలో గోమాతలకు కానీ గోవులకు కానీ కోడలకు కానీ అవి జన్మించినప్పుడు గిట్టలు పెరుగుతాయి. దాన్ని తొలగించక ఈరోజు అవి ఎక్కువ పెరిగి ఈ ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల ఆవులు కావచ్చు, కోడలు కావచ్చు, దానివల్ల వారికి నడవ నడవడం రాకపోవడం, చాలా ఇబ్బందిగా గురవడం, ఇలాంటి చర్యలు జరుగుతున్న సందర్భంలో మా శాసనసభ్యులు ప్రభుత్వ విభాగ దృష్టికి ధర్మరక్షకులు, అదేవిధంగా అన్ని హిందూ ధర్మరక్షకులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఇక్కడ వేములవాడ పట్టణ పుర ప్రముఖులు అందరూ శాసనసభ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. తద్వారా స్పందించి ఇక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్లకు సమాచారం ఇచ్చి అవి ఖచ్చితంగా తొలగించాలి, వారి అనారోగ్య దృష్ట్యా ఇవన్నీ తొలగించి వారికి ఆరోగ్యం కలిగేలా చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈరోజు గోశాలలో వాటి డెక్కలు తీసేయడం జరుగుతుంది. చాలా సంతోషకరం. చాలా సంవత్సరాల నుంచి ఈ వీటికి ఉన్న ఈ సమస్య ఎన్నిసార్లు ఎవరు చెప్పినా పట్టించుకోలేదు. ఈరోజు ధర్మరక్షకులు కావచ్చు, భక్తు భక్తి పరంగా ఉన్న నాయకులు కావచ్చు, మన నాయకులు అయితే ఇలాంటివి జరుగుతాయని గుర్తించాలి. దయచేసి వేములవాడ పట్టణ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, గోవులు కానీ కొయ్యాలు కానీ మీ పరిసరాల్లో ఇలాంటివి ఎదురైతే ఖచ్చితంగా దృష్టికి తీసుకురండి. మున్సిపాలిటీ కావచ్చు, టెంపుల్ దృష్టికి తీసుకురండి. దయచేసి మీరు వాటిని వాడుకొని వదిలేయకండి. వదిలేయడం వల్ల మనకే మనం పుణ్యం చేసుకుంటున్నాం గోమాతను పూజించి, దీని ద్వారా మనకు పుణ్యం రాదు. కాబట్టి వాటిని సంరక్షించుకోవాలి, పూజలు చేసుకోవాలి. మీ అందుకే అందుకే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఆలోచించరు. అదేవిధంగా వేములవాడ దేవస్థానం వారు కూడా వీటికి సంరక్షణ ఇవ్వాలి. ఎక్కడైనా గోశాల కావచ్చు, బయట కావచ్చు, ఆవులు ప్రసవించినప్పుడు, కోడలు జన్మించినప్పుడు దయచేసి వాటికి వెటర్నరీ డాక్టర్స్ కావచ్చు, లేకపోతే సిబ్బంది కావచ్చు పెట్టి అప్పుడే పుట్టినప్పుడు తీసేస్తే ఇలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి దృష్టి తీసుకొని వీటిని సంరక్షించాలని సందర్భంగా తెలియజేస్తాను.